హాయ్ అందరికీ. కొన్ని విషయాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అలాంటి వాటిల్లో మన పురాణాలలో, దేవాలయాలలో, యజ్ఞాలలో, ఆలయ ద్వారాల వద్ద ఎక్కడ చూసినా ఒకే చిహ్నం ఎక్కువగా కనిపిస్తుంది. అదే ఏనుగు. గణపతి రూపంలో దేవుడిగా పూజిస్తారు. రాజసింహాసనాల్లో ప్రతీకగా ఉంచుతారు. ఆధ్యాత్మికంగా శుభారంభానికి సంకేతంగా పరిగణిస్తారు. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, ఏనుగు ఎందుకంత పవిత్రమైంది అని? దాని వెనుక ఉన్న సైంటిఫిక్ కారణం ఏమిటి? హిందూ ధర్మంలో ఏనుగు శక్తి, జ్ఞానం, స్థిరత్వానికి ప్రతీక. గణపతి దేవుడు ఏనుగు ముఖం కలిగి ఉండటం అనేది మనిషి ఎలా ఆలోచించాలో, ఎలా సహనంతో వ్యవహరించాలో చూపించే జీవిత పాఠం. అది అతి శక్తివంతమైన మనస్సు, కానీ దయతో నిండిన హృదయమని సూచిస్తుంది. ఏనుగు ముందుగా మార్గం చూపుతుంది, అడ్డంకులను తొలగిస్తుంది. ఆధ్యాత్మికంగా చూస్తే ఏనుగు మన ఆలోచనలను స్థిరపరిచే ప్రాణశక్తికి ప్రతీక. దేవాలయాలలో ఏనుగును ఉంచడం అంటే సంపద, శక్తి, రక్షణకు ప్రతీక. ఏనుగులు భూమిపై ఉన్న జంతువుల్లో అత్యంత గట్టి జ్ఞాపకశక్తి కలిగినవిగా శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అవి ఒకసారి చూసిన మనిషిని లేదా ప్రదేశాన్ని చాలా సంవత్సరాల తర్వాత కూడా గుర్తుపడతాయి. ఇది దాని మెదడులోని జ్ఞాపక కేంద్రం హిప్పోకాంపస్ చాలా పెద్దదిగా ఉండటం. అందుకే ఏనుగులు ప్రమాదాలను ముందుగానే అంచనా వేయగలవు. ఏనుగులు మనుషుల్లానే భావాలను వ్యక్తం చేస్తాయి. ఒక ఏనుగు మరొకటి మరణిస్తే దాని చుట్టూ నిలబడి శబ్దం చేయకుండా నిశ్శబ్దంగా దుఃఖం వ్యక్తం చేస్తాయి. కొన్నిసార్లు మృతదేహం మీద కొమ్మలు లేదా ఆకులు వేస్తాయి. ఇలా చేయటం అనేది స్మరణార్పణ వంటి చర్య. ఇది వాటి లోపల కరుణాభావం ఎంత బలంగా ఉందో చూపిస్తుంది. శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనల ప్రకారం ఏనుగులు తమ ప్రతిబింబాన్ని అద్దంలో గుర్తించగలవు. వాటికి అది నేనే అనే అవగాహన ఉంది. ఇది చింపాంజీలు, డాల్ఫిన్లు వంటి అత్యంత తెలివైన జీవుల్లో మాత్రమే కనిపిస్తుంది. అంతేకాదు, ఏనుగులు పరికరాలను ఉపయోగించగలవు. ఉదాహరణకు కర్రతో చెట్టు కొమ్మలు లాగటం, ఆకులు తీసుకోవటం. ఇది వాటి ఆలోచన స్థాయిని చూపిస్తుంది. శాస్త్రవేత్తలు చెబుతున్నట్లు ఏనుగులు మనలో శాంతిభావం, స్థిరత్వం, దయ వంటి భావాలను మేల్కొల్పుతాయి. వాటిని చూసినప్పుడు మన మెదడులో సానుభూతి హార్మోన్లు పెరుగుతాయి. అందుకే ఏనుగు రూపం మనకు ప్రశాంతత, విశ్వాసం కలిగిస్తుంది. ఏనుగు ఒక జంతువు మాత్రమే కాదు, జ్ఞానం, స్థిరత్వం, దయ మరియు ప్రకృతి సమతుల్యానికి జీవం ఇచ్చే ప్రాణి. పురాతన రాజ్యాలలో ఏనుగు శౌర్యం, స్థిరత్వం, శాంతి అనే మూడు గుణాలకు ప్రతీక. ఐరావతం అనే దివ్య ఏనుగు ఇంద్రుడి వాహనం. అది వర్షం, జీవం, సృజనకి ప్రతీక. దేవాలయాల్లో ఏనుగు రాజద్వారం వద్ద నిలబడి ఉండటం అంటే ఆ ఆలయంలోకి వచ్చే ఎనర్జీని, ఆలోచనలను శుద్ధం చేయటం. ఏనుగులు మన చెవులతో వినలేని తక్కువ ధ్వని తరంగాలు ఉత్పత్తి చేస్తాయి. వాటిని భూమి ద్వారా చాలా పొడవు దూరాలకు పంపగలవు. ఇలా ఇతర ఏనుగులతో సంభాషణ జరుపుతాయి. మనుషులపై కూడా ఈ ధ్వనులు ప్రభావం చూపుతాయి. అవి మన మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి. మన మెదడులో ప్రశాంతత కలిగించే తరంగాలను ఉత్పత్తి చేస్తాయి. అందుకే దేవాలయాలలో ఏనుగులు ఉండటం వల్ల చుట్టుపక్కల వాతావరణం ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఏనుగులు అడవుల్లో జీవించే పర్యావరణ సంరక్షకుడిగా ఉంటాయి. వాటి కాళ్లతో నడిచే మార్గాలలో మొక్కలు విత్తనాలు పడి పెరుగుతాయి. వాటి విసర్జన ద్వారా నేల పుష్కలంగా పోషక పదార్థాలు పొందుతుంది. అందువల్ల ఏనుగులు ఉన్న ప్రాంతాలలో అడవులు సజీవంగా ఉంటాయి. ఏనుగులు లేకపోతే అడవి పునరుత్పత్తి మందగిస్తుంది. దీంతో పర్యావరణ సమతుల్యం దెబ్బతింటుంది. మన జీవితంలో ఏనుగు అంటే ప్రమాదంలో కూడా ప్రశాంతంగా ఉండటం. అది మనకు నేర్పేది శక్తి అంటే కోపం కాదు, శక్తి అంటే స్థిరత్వం, సహనం, జ్ఞానం. అందుకే గణపతి రూపం మనకు ప్రతి ప్రారంభంలో గుర్తు చేస్తుంది, బలమైన మనస్సు, దయగల హృదయంతోనే శుభారంభం సాధ్యమని. ఏనుగు ఒక జంతువు కాదు, అది మనలో ఉన్న శాంతి, జ్ఞానం, దయ మరియు బలం యొక్క రూపం. ఈ సత్యాన్ని గుర్తు చేసుకోవడానికి మనం ఏనుగును పూజిస్తాం. అందుకే మన పురాణాలలో ఋషులు గణపతిగా రూపొందించడంలో ఉన్న అర్థం. ఇలాంటి మరికొన్ని విషయాలను తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి.